హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఏంటంటే మొన్న చెప్పాను కదా, మాది ఒకటి పొడిచే గేదె ఉంటే దాన్ని బేరం పెట్టాను, అమ్మేశాను, వాళ్ళైతే తీసుకెళ్ళిపోయారు. అది తేలడం వల్ల నాకు పాలు కొంచెం ఇబ్బంది అవుతుంది, ఖాతాలు ఉన్నాయి కదా సరిపోవట్లేదు అనేసి వెంటనే ఏం చేశానంటే మళ్ళీ నేను వెళ్ళి ఒక గేదెను మరి చూసి అది నచ్చి తీసుకొచ్చాను మిత్రమా. గేదెను మీకు చూపిస్తాను, పాలు పిండే వీడియో కూడా మీకు చూపిస్తాను మిత్రమా. తీసుకొచ్చిన గేదెను చూపెడతాను రండి మిత్రమా. ఇదిగోండి నేను తెచ్చిన గేదె అయితే ఇది చూడండి, బావని చూసి అన్ని కంగారు పడుతుంది. ఈ గేదె అండి, దాని లేగ అక్కడ ఉంది, గుడ్డి లేగ. చూడండి, పాలు తీయడానికి లేగనైతే ఇప్పాను చూడండి. ఇది కొద్ది తాగినాక తీసి పక్కన కట్టేసి పాలు పిండుతాను. ఇది కూడా ఈని దాదాపు 6 రోజులే అవుతుంది, 3 లీటర్ల పాలు ఇస్తుందండి. నేనైతే తీసుకొచ్చాను కదా, ఎంతకు తెచ్చానో గెస్ చేయండి. లేకైతే పాలు తాగింది. దీన్ని ఇక్కడ కట్టేసి నేను పాలు తీస్తున్నాను చూడండి. ఒక్క నిమిషం ఆపు. చూడండి, బాబుని కొద్దిసేపు వీడియో ఆపమన్నాను, ఎందుకంటే హైట్ సరిపోవట్లేదు, కొత్త గేదె కదా, కొంచెం అలవాటు అయ్యేదాకా ఇదిగో ఇలా పెట్టి పిండుదామనేసి డబ్బా, నీళ్ళ డబ్బా ఇమ్మన్నాను. ఊకి కదులుతుంది కదా దానికోసమని. ఈగలు పెద్ద పెద్ద బొండీగలు వచ్చాయండి. ఇదిగో చూడండి పెద్ద పెద్ద ఈగలు.
ఇదిగోండి మిత్రమా, దాని పాలైతే నేను తీసి చూపిస్తున్నాను. అది పాలు పిండేటప్పుడు కాస్త చికా చేసింది కదా. ఎందుకు చికా చేసిందంటే ఈ టైంలో పెద్ద పెద్ద బొండు ఈగలన్నీ వస్తాయి. దారిన పోయేటప్పుడు గేదెలు అడవికి వెళ్తాయి కదా, అడవి నుంచి వస్తాయి. అక్కడక్కడ గేదెలు ఉన్న వాళ్ళ ఇళ్ళకి అట్లే వేరే గేదెతో పాటు వచ్చేసాయి. పాలు పిండేటప్పుడు యమచికా చేసింది. వాటికి ఏదో ఒక ఉపాయం చేసి అవి వాటిని కరవకుండా ఉన్నాయి, గేదెలు కరవకుండా ఉన్నాయనుకోండి చక్కగా నుంచుంటుంది. అవి కరవడం వలన అటు ఇటు కదులుతుంది మిత్రమా. ఏదో ఒక ఉపాయం అంటే ఎవరన్నా ఆ టయానికి ఎవరన్నా ఏదో ఒక ఉపాయం చేసి ఆ బొండీగలు దాన్ని కరవకుండా చూసుకుంటే చక్కగా పాలిస్తుంది మిత్రమా. ఇదిగోండి మిత్రమా, పాలు చూసారు కదా, ఇవాళకి 6 రోజులే కాబట్టి ఇంకా ఒళ్ళు ఆరలేదు. ఒళ్ళు ఆరితే 21 రోజు కల్లా పాలు ఎక్కువ పడతాయి. పాలు ఇంకా దీనికంటే ఎక్కువ, ఇప్పుడే 3 ఇచ్చింది, దీనికంటే ఎక్కువ మనం పిండుకోవచ్చు మిత్రమా. ఇది మొన్నే ఈనింది కాబట్టి పాలైతే కాస్త పల్చగానే ఉంటాయి, రాను రాను పాలు చిక్కబడతాయి మిత్రమా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.